హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో దాల్ముడి మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బేకరీలో తెచ్చుకుంటాం కదా మనం ఇలాంటి మిక్చర్, దీన్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే దీన్ని మరీ ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఎలా తయారు చేయాలో చూద్దాం. దాల్ముడి మిక్చర్ కోసం ముందుగా మసూర్ దాల్ 500 గ్రామ్స్ తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని తర్వాత ఇందులో వాటర్ పోసి ఒకసారి బాగా నీట్గా కడిగేసి మళ్ళీ వాటర్ పోసి ఒక 2 నుంచి 3 గంటల పాటు బాగా నాననివ్వాలి. ఈ విధంగా కడిగి మళ్ళీ వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. 2 to 3 hours బాగా నానితే ఈ పప్పు అంతా బాగా ఉబ్బుతుంది. ఒక 3 గంటల పాటు నానిన తర్వాత చూడండి, మసూర్ దాల్ ఇలా ప్రెస్ చేస్తేనే పొట్టు ఊడిపోతుంది, పొట్టు నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా నానాలి పప్పు. తర్వాత దీన్ని వాటర్ వంపేసుకోవాలి. తర్వాత ఇలా ఒక డ్రై క్లాత్ వేసుకొని అందులో మనం నీళ్ళు వంపేసుకున్న ఈ మసూర్ దాల్ని వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇందులో ఉన్న తేమంతా ఆరిపోవాలి. తర్వాత పప్పు ఆరేలోపు మిక్చర్లోకి కావాల్సిన సన్న కారపూసను ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ఇలా ఒక కప్పుతో ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే తగినంత వాటర్ పోసుకొని మిక్చర్కి కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. శనగపిండిని ఈ విధంగా వచ్చేటట్లుగా కలుపుకోవాలి. మరీ లూజ్గా లేకుండా మరీ టైట్గా లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెనంలో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇలా మురుకులు ఒత్తుకునే గొట్టం ఉంటుంది కదా, అందులో సన్న మిక్చర్కి బిళ్ళ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా మిక్చర్ను పిండుకున్న తర్వాత మనం నానబెట్టి ఆరబెట్టుకున్న దాల్ని కూడా ఇట్లా వేడి నూనెలో వేసుకోవాలి. ఇది మామూలుగా ఇలాంటి గంటెతో అయితే రాదు, ఇలాంటి గరిటె వాడుకోవాలి. నూనెలో వేసి బాగా వేగనివ్వాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసి ఇందులోనే వేసుకోవాలి. ఈ విధంగా దాల్నంతా బాగా వేయించుకొని ఇలా మిక్చర్లో కలుపుకోవాలి. మిక్చర్ను ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేయించి వేసుకున్నాను. అలాగే లైట్గా కారం, అలాగే టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కావాలంటే జీడిపప్పు, వేరుశెనగ గింజలు కూడా వేయించి వేసుకోవచ్చు. చూసారుగా దాల్ముడి మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలకి ఇది చాలా బాగా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.